ప్రజాహితం, ప్రజాపాలన కొనసాగిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి తొలి వెలుగులు అందించిన రామగుండంను చీకటిమయం కాకుండా చూస్తారని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. శుక్రవారం రామగుండం బి థర్మల్ పవర్ హౌస్ను సందర్శించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ను ప్లాంట్ సిబ్బంది ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశంలో తొలి వెలుగులు అందించిన ప్రాంతం రామగుండమని, ఇది ఎప్పుడూ ఎక్స్టెన్షన్ కావాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ప్రాంతంలో ఆనాడు Chandrababu, Sridhar Babu super critical project తెద్దామనుకునేలోపు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయి ఈలోపు ఉద్యమకారులు సైతం ఈ ప్రాంత వెనుకబాటుతనాన్ని ప్రశ్నించిన తర్వాత రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత పుష్కలంగా బొగ్గు, నీరు, దాదాపు 2000 పైచిలుకు ఎకరాల భూమి, రవాణా సౌకర్యం ఉన్న రామగుండాన్ని కాదని ఏమీ లేని యాదాద్రిలో పవర్ ప్లాంట్ ఏర్పాటు చేశారన్నారు. వేల కోట్ల రూపాయలు అనవసరంగా ఖర్చు చేశారని ఆరోపించారు. ఈ ప్రాంతానికి మళ్లీ పూర్వ వైభవం తెచ్చేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఇన్ఛార్జి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మీద పూర్తి నమ్మకంతో ఉన్నామని, ఇక్కడ సూపర్ క్రిటికల్ ప్రాజెక్టు నిర్మిస్తారన్నారు.
రామగుండం దేశానికి వెలుగునిచ్చిన ప్రాంతం. నిజాం కాలంలో 2 మెగావాట్లతో మొదలై ఈ ప్రాంతంలో హైదరాబాద్ దక్కన్ కోల్, హైదరాబాద్ దక్కన్ పవర్ అని స్టార్ట్ అయ్యి ఆ రోజు ఉన్నటువంటి స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో 62.5, 62, 62.5 మెగావాట్స్ ఒక ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. ఇది ఎప్పుడో ఎక్స్పాన్షన్ కావాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు బీపీఎల్ తోటి పెడతామని, దాని తర్వాత కాలంలో మా శ్రీధర్ బాబు గారు ఇక్కడ మళ్ళీ దీన్ని ఎక్స్పాన్షన్ సూపర్ క్రిటికల్ ప్రాజెక్ట్ పెడతామని చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు మరి ప్రభుత్వం పోయి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఆ పాలకులు కూడా ఆ రోజు ఈ ప్రాంతం వెలుగులు ఇచ్చిన ప్రాంతం దేశాన్ని చీకటి చేస్తుందని చెప్పి పాదయాత్రలు చేసినటువంటి కేసీఆర్ యొక్క నాయకులు, వారి యొక్క కుటుంబ నాయకులు ఎవరైతే టీఆర్ఎస్ నాయకులు ఉన్నారో వారే స్వయంగా ఈ ప్రాంతంలో పిట్హెడ్ అయిన రామగుండంలో ఇక్కడ పెద్ద ఎత్తున పెట్టాల్సింది పోయి ఇక్కడ పెట్టకుండా నిర్లక్ష్యంతో ఇవాళ యాదాద్రిలో బొగ్గుండదు, నీళ్లుండవు, భూములు కాస్ట్లీ. ఆ ప్రాంతంలో భవిష్యత్తులో ట్రాన్స్పోర్టేషన్ అన్ని రకాలుగా ఇబ్బందులు తెలిసి కూడా ఒక దోపిడీ చేసేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి అక్కడ పెట్టి దాదాపు 50-70 కోట్లు, 60 కోట్ల రూపాయలు ఇవాళ 45 కోట్లు తీసుకొస్తే ఇంట్రెస్ట్ తోటి అంత అయిందని చెప్పి చెప్తా ఉన్నారు నిపుణులు. అదే డబ్బు కనుక ఇక్కడ పెట్టి చేసేది ఉంటే, ఇవాళ ఈ సబ్ క్రిటికల్ తీసేసి సూపర్ క్రిటికల్ పెట్టేది ఉంటే దాదాపు 6-7 వేల మెగావాట్ల ప్రాజెక్ట్ ఇక్కడ అయ్యేది ఆ ఖర్చుతో. ఎందుకంటే మా దగ్గర కావలసినంత భూమి ఉన్నది. 700 ఎకరాలు జెన్కోకు ఉన్నది. ఒక 1900 ఎకరాలు బీపీఎల్ పేరు మీద ఇచ్చి ఈరోజు వాళ్ళకి 30 సంవత్సరాలు దాటిపోయింది. వాళ్ళకి ఎలాంటి ఆధారాలు లేవు. అవి కూడా జెన్కోకు సంబంధించిన ల్యాండ్. అవన్నీ కూడా కలుపుకుంటే మాకు దాదాపు 2000 పైన ఎకరాల భూమి ఉంది. బొగ్గున్నది దగ్గర, ఇక్కడ నుంచి ట్రాక్ లైన్ ఉన్నది, నీళ్ళ అలాట్మెంట్ ఉన్నాయి. కొబ్బరికాయ కొట్టి తెల్లవారు నుంచే ప్రారంభం చేసేటువంటి ఒక వ్యవస్థ ఇక్కడ ఉండంగా మమ్మల్ని నిర్లక్ష్యం చేశారు. ఈరోజు మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరిన వెంటనే తప్పకుండా ఇక్కడ చేస్తామని వారితో పాటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మరి అదే మాదిరిగా మా నాయకులు శ్రీధర్ బాబు గారు, తర్వాత మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీని సానుకూలంగా స్పందించి అధికారులందరూ కూడా ఆదేశించడం జరిగింది.
ఇంకా ఈ కార్యక్రమంలో ఎస్సీ విజేందర్, డిఈలు దాసరి శంకర్, కోలాహలం శ్రీనివాస్, ఈఈ నరసింహారెడ్డి, ఏడీఈ శశికాంత్ సింగ్, నాయకులు దీటి బాలరాజు, ఈసంపల్లి అంజుల్, ఉస్మాన్ షరీఫ్, కత్తిరమల్ల రమేష్, యూనియన్ నాయకులు నజ్మీ, సలీం, తకీ, నరసింహులు, యాదగిరి, శ్రీకాంత్, జహంగిరి, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.